ధన్వంతరి వైద్య రత్న కామెర్ల మందు సృష్టికర్త శ్రీ గుండుబోగుల సూర్యారావు గారి కామెర్ల మందు వందవ శతాబ్ది వేడుకలకి హాజరైన అందరికీ కూడా నా శుభాకాంక్షలు. మరి పంతొమ్మిది వందల సంవత్సరంలో పుట్టిన సూర్యారావు గారు కేవలం ఇరవై సంవత్సరాలు, అంటే ఆయన వయసు ఇరవై సంవత్సరాల్లోనే కామెర్ల మందు కనిపెట్టి, ఆ రోజుల్లో కామెర్లు వస్తే మరణం, మరి కామెర్లకి మందు సరైన మందు లేని టైంలో మరి కామెర్ల మందుని కనుగొని మరి ఎన్నో వేల జీవితాల్లో వెలుగునిచ్చి మరి ఇరవై సంవత్సరాల్లోనే మందు కనిపెట్టారు. ఈ రోజుకి నూట ఐదు సంవత్సరాలు. మరి ఆ రోజుల్లో పావలాకే పంతొమ్మిది వందల ఇరవై ఇరవై సంవత్సరంలో పావలాకే ఈ కామెర్ల మందు అందజేసి నూట ఐదు సంవత్సరాల తర్వాత పది రూపాయలకే మళ్ళీ అదే వైద్యాన్ని కొనసాగిస్తున్నారంటే మరి తాతలు లేకపోతే ఆయన ఇచ్చిన కీర్తిని ఇటు ఇద్దరు కుమారులు, కుమార్తె, మనవలు, మనవరాలు అంటే నాగయ్య గారు, స్వామినాయుడు గారు, అలాగే లక్ష్మణరావు గారు, భద్రరావు గారు, అలాగే వాళ్ళ అమ్మాయి జయలక్ష్మి గారు ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా అందరికీ అందజేస్తూ ఉన్నారు ఎంతో మంది. అలాగే ఈ రామచంద్రపురానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. వెల్లంటే దేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతో మంది సినీ ప్రముఖులు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ మందు మందులు వాడిన సందర్భం. అలాగే ఆర్టీసీ వాళ్ళు ప్రత్యేక బస్సులు ఈ వెల్లకి వేస్తున్న వేశారు అంటే మరి ఆ మందుకున్న ప్రత్యేకత మరి అందరం మనం మనందరం తెలుస్తా ఉంది మనందరికీ కూడా. మాధవ సేవే మాధవ సేవగా మరి నూట ఐదు సంవత్సరాలు గుండుబోగుల సూర్యారావు గారి ఈ కామెర్ల మందు ఈ నూట ఐదు సంవత్సరాలు అందిస్తున్న వాళ్ళ కుటుంబ సభ్యులకి శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇలాగే మరిన్ని సేవలు ఇంకో వంద సంవత్సరాలు యోగం ఉన్నంత వరకు కూడా ఈ సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.